బహుమతిని కైవసం చేసుకున్న వారు బుర్రమొక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 3508 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని, మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ స్థానాన్ని, నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్న వారు SVS bulls Somisetti Chemparayya Venkayamma memorial Somisetti Anjaneyulu గారు, గుంటూరు వారి జత 3507 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో స్థానాన్ని, ఐదో బహుమతిని వేగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ఎంపీపీ గారు, కంబైన్ బండి సాహి శ్రీభవన్ గారు, జిడుగువారి జత 3257 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో స్థానాన్ని, ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో స్థానాన్ని, ఆరో బహుమతిని ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఐదో స్థానాన్ని, ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత 2910 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఆరో స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని చిట్టిపోతు రామాంజనేయులు గారు, బొప్పూడి వారిపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2518 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2251 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. అందరికీ కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.